జాతకంలో కుజదోషం గురించి చూద్దాం. జాతక చక్రంలో ఒకటో స్థానం లగ్నస్థానం నుంచి లగ్నంలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ, చతుర్థ స్థానం, సప్తమం, పంచమం, ద్వాదశ స్థానాల్లో, వ్యయస్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే కుజదోషం ఉన్నట్టుగా జ్యోతిష్శాస్త్రం చెబుతూ ఉంది. కుజదోషం ఉన్నవారు చిన్నపిల్ల మనస్తత్వం కలిగి ఉంటారు. ఆగ్రహం, కోపం, ఆవేశం ఈ లక్షణాలు అధికంగా ఉంటాయి. కుజదోషం ఉన్నవారు వివాహం ఆలస్యం అవటం, వివాహ సంబంధాల దగ్గరికి వచ్చి ఆఖరి నిమిషంలో చేజారిపోవటం, వివాహం అయిన తర్వాత వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. రెండో స్థానం అంటే రెండో స్థానం కానీ వ్యయ స్థానంలో కానీ ఉన్న కుజుడు వల్ల అశాంతి, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఈ కుజుడు జాతకంలో ఈ శని రాహువులతో ఇటువంటి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఈ ప్రభావం ఇంకా తీవ్రంగా చూపిస్తాడు. ముందుగా ఇటువంటి పరిస్థితుల్లో ముందుగా జాతకాన్ని ఒకసారి చూపించుకుని దానికి తగినటువంటి పరిహార క్రియలు చేసుకుని ముందుకు సాగడం మంచిది. కుజదోషం తీవ్రంగా ఉన్న జాతకులు కుజుడికి జపం, శాంతి, హోమం, పూజ ఇవి చేసుకోవడం మంచిది. అలాగే కుజదోష నివారణకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చాలా మంచిది. ఎర్రటి పూలతో నవగ్రహాలు కుజుడికి మంగళవారం రోజు పూజించడం మంచిది. కందుల్ని దానంగా ఇవ్వడం మంచిది. ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం, స్వామివారి అభిషేకం, పూజ ఇవన్నీ కూడా కుజుడి యొక్క దోషాన్ని తగ్గించడానికి దోహదపడతాయి. కుజుడికి సంబంధించినటువంటి శ్లోకాలు, మంత్రాలు అనునిత్యం ప్రతినిత్యం జపించుకోవడం మంచిది. ఇవన్నీ కూడా శుభ ఫలితాల్ని అందిస్తాయి.